నమస్కారం అండి, మీ పేరు?
అనిల్ కుమార్ అండి.
ఏం చేస్తుంటారండి?
వ్యాపారం మాది, బిజినెస్, Furniture,
ఏం వ్యాపారం? Furniture business. Proper ఎక్కడండి?
విజయవాడే.
ఫస్ట్ నుంచి విజయవాడేనా?
ఫస్ట్ నుంచి అంటే ఒక 20 సంవత్సరాల నుంచి విజయవాడలో ఉంటున్నాం.
ఎంతమంది పిల్లలు? మ్యారీడా?
మ్యారీడ్, ఇద్దరు పిల్లలు, ఇంటర్మీడియట్.
ఏం చదువుకుంటున్నారండి? ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇవన్నీ?
అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయండి. ఒక్కొక్కసారి ఏమో దీనికన్నా మాంసం కూరలే కొంచెం రేటు తక్కువ అనిపిస్తుంది. ఒక్కోసారి కూరగాయలు చాలా హైక్ అయిపోతున్నాయి. అంటే అది మరి దిగుమతి వల్ల ఇబ్బందో ఏమో తెలియట్లేదు కానీ ఒక్కొక్కసారి ఆకాశంలో ఉంటాయి నిత్యావసర ధరలు, ఒక్కొక్కసారి ఏమో తక్కువలోనే ఉంటాయి. అది ఫ్లక్చుయేషన్ మరి మన చేతిలో ఏం లేదు, రైతుల్లో కూడా ఏం లేదు. మళ్ళీ దళారులు ఎక్కడన్నా ఆపుతున్నారో లేకపోతే మరి ఏమో తెలియదు. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తాయి కానీ సామాన్యుడికి అందుబాటులో అయితే ఉండట్లేదండి. ఇది వాస్తవం.
ఇవే కాకుండా పప్పులు ఉప్పులు కానీ అవి కానీ ఎలా ఉన్నాయండి?
అట్లన్నిటిలో పోల్చుకుంటే ధరలు అయితే బాగా పెరిగినాయి, వాస్తవం ఇది, అందరూ ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే వీళ్ళు ఫ్రీ పథకాలని అవన్నీ ఇవన్నీ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఆ భారం అంతా కూడా జనాల మీదే పడుతుంది. ఏది ఇవన్నీ ట్యాక్సులు కట్టాల్సిందే, అగ్గిపెట్టి కొన్నా, పప్పు కొన్నా, ఉప్పు కొన్నా. ఇప్పుడు వచ్చేసరికి కందిపప్పు పెరిగింది, ఇవన్నీ పెరిగినాయి అంటే ఎందుకు పెరగవు? పెన్షన్లని లేకపోతే పెన్షన్లు ఇవ్వటం తప్పులేదు, వృద్ధాప్య పెన్షన్ ఇవ్వటం అనేది తప్పులేదు. కానీ ఈ పథకాలన్నీ ఇస్తున్నారు కదా, ఆ పథకాలన్నీ ఇచ్చేసరికి ఆటోమేటిక్గా మనం కొనే వస్తువుల మీద రేటు పెరుగుతూ ఉంటుంది.
అంటే ఇప్పుడు మన ఒక్క రాష్ట్రంలో కాదు కదండి, కరోనా తర్వాత అన్ని రాష్ట్రాల్లో రేట్లు పెరిగిపోయినాయి అని అంటున్నారు కదండి.
చాలా బాధాకరమైన విషయం ఏంటంటే జనాలు గుర్తించలేని విషయం, కరోనా వచ్చిన తర్వాత మనకి అంటే ఈ సీఎం ఎక్కిన తర్వాత ఒక 2 years 2.5 years corona వల్ల దెబ్బతినేసింది. ఆ ఎఫెక్ట్ అనేది తర్వాత 1 year పడిపోయింది. 1 year వరకు వ్యాపారాలు ఏమీ లేవు. 1 year దాకా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఈయనకి మిగిలిందల్లా 1 year 1.5 ఇయరే. ఈ 1 year 1.5 ఇయర్లో ఏం ప్రూవ్ చేసుకుంటాడు ఆయన? ప్రూవ్ చేసుకునే ఛాన్స్ కూడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఎలిగేషన్స్ బాగా ఎక్కువైపోయినాయి, ఇది చేయలేదు అది చేయలేదని. ఓపెన్గా చెప్పాలంటే కరోనా టైంలో ఈయన ఇచ్చినంత సర్వీస్ ఇంకెవడు ఇవ్వలేదు, ఇది మాత్రం వాస్తవం. గమనించట్లే జనం. ఆ రోజుల్లో కరోనా వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడిపోయారంటే జనాలు, ఆ టైంలో వేరే రాష్ట్రాల్లో సౌకర్యాలు లేని పరిస్థితులు ఉన్నప్పుడు మన రాష్ట్రంలో మాత్రం నెంబర్ 1 సౌకర్యాలు ఇచ్చారు. అందుకు హ్యాట్సాప్ చెప్పాలి సీఎం గారికి. ఆ యొక్క బాధల నుంచి మళ్ళీ స్టేట్ని డెవలప్ చేయడం అనేది చాలా కష్టతరమైన విషయం. అందులో లో బడ్జెట్లో మనకు రాష్ట్రం వచ్చింది, దాని డబ్బులు దొరకలేదు. డబ్బులు లేకుండా ఇప్పుడు మనం కుటుంబాన్ని పోషించగలుగుతామా? పోషించట్లేదు. కరోనా వచ్చి చేతిలో రూపాయి డబ్బులు ఉండట్లేదు ఎవరి దగ్గర. డబ్బులు లేని టైంలో మళ్ళీ వాళ్ళకి జనరేట్ చేయాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు కావాలి. ఈ సంక్షేమ పథకాలన్నీ పాపం పేదోళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళకి ఈ పథకాల విలువ తెలియట్లేదు కానండి, చిన్న చిన్న స్థాయి వాళ్ళకి మాత్రం ఈ పథకాలు చాలా హ్యాపీగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండట్లేదు. తీసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళు ఏమంటున్నారు, సోమరిపోతులను చేస్తారు, సోమరిపోతులను చేస్తారు అంటున్నారు. సోమరిపోతులను ఎందుకు చేస్తారండి? బాగా డబ్బు ఉన్నవాడిని సోమరిపోతులు చేసినట్టు ఉంటుంది డబ్బు ఇస్తే. డబ్బు లేనివాడికి పండగలా ఉంటుంది. అంతేగాని సోమరిపోతులను చేస్తారు, ఈ గవర్నమెంట్ సోమరిపోతులను చేస్తారు అంటుంది. మళ్ళీ ఇప్పుడున్న గవర్నమెంట్ మొన్న ఈ మధ్య సోషల్ మీడియాలో నేను చూసా, 2-3 యాడ్స్ చూసా. pawan kalyan గారు కానీ Chandrababu Naidu గారు కానీ వీళ్ళంతా ఏమన్నారు, ఇప్పుడున్న సంక్షేమ పథకాలన్నీ మేము అమలు చేస్తాము, ఖచ్చితంగా దీనికన్నా బెటర్ గవర్నమెంట్ని ఇంకా ఇస్తాము అని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, దీనికన్నా ఇంకా ఎక్కువ ఇస్తామని కూడా చెప్తున్నారు. ఇప్పుడు అమ్మఒడి ఒక్క పాపకుంటే ఒక్కరికి ఇస్తున్నాం, ఇద్దరున్నా సరే రేపు ముగ్గురున్నా ముగ్గురికి ఇస్తాము, 18 ఏళ్ళ వయసు వాళ్ళకి అందరికీ ఇస్తామంటున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని మేము విమర్శిస్తున్నారు, దాన్ని ఎలా చూడవచ్చు?
అదే నేను చెప్పేది కూడా అదేనండి. ఇప్పుడు పాత గవర్నమెంట్లో వచ్చేసరికి ఇప్పుడంటే ఇప్పుడు రన్నింగ్ జరుగుతున్న ఈ జగన్ గారి గవర్నమెంట్లో సోమరిపోతులను చేస్తున్నారు, డబ్బులు ఇచ్చేసి అంటున్నారు. సేమ్ ఏ పథకాలన్నీ మేము కంటిన్యూ చేస్తాము, ఖచ్చితంగా వీటికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే వీళ్ళు సోమరిపోతులు చేయట్లే. అప్పుడు ఈ పథకాలన్నీ ఇస్తానని చెప్తున్నారు కదా, అంటే ఈ పథకాలు ఇవ్వనని ఏం చెప్పట్లేదు వీళ్ళు.
అంటే
జగన్ గారు పరిపాలించిన ఈ పథకాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మేము ఇస్తాం, దానికన్నా ఎక్కువ ఇస్తాం అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈయన చేసేది రైటేగా.
ఈయన చేసేది రైటే, కానీ ఈయనకి అప్పులు తీసుకొచ్చి జనాలకు పెడుతున్నాడు. మరి Chandrababu Naidu గారేం విజన్ ఉన్న నాయకుడు, ఆయన సంపద సృష్టించి ప్రజలకు పెడతారని చెప్తున్నారు కదండి.
అవునా? అయితే ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క రకంగా ఉంటుంది. మా కుటుంబం, మా ఇంటి పక్క కుటుంబం ఒకసారి చూసుకున్నాం అనుకోండి, జ్ఞానం కలిగినోడు జ్ఞానంగా ఉంటాడు, జ్ఞానం లేనోడు జ్ఞానం లేనోడు లాగానే ఉంటాడు. ఇప్పుడు ఆయన సంపద సృష్టిస్తానంటే ఈయన ఉన్న పరిస్థితి ఏంటి, సంవత్సరంన్నర ఉందండి. ఓ 2 years ఈయనకి పరిపాలించే ఛాన్స్ వచ్చింది. 2 సంవత్సరాల పరిపాలనలో ఏమంత ప్రూవ్ చేసుకోగలుగుతాడు? ఇది వాస్తవం, ఆలోచించట్ల జనం. అవకాశం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అన్నాడు. అవకాశం ఇచ్చిన తర్వాత కరోనా వల్లే చాలా ఒక 1.5 year 2 years పోయినాయి. పోయిన తర్వాత స్టేట్ని మళ్ళీ డెవలప్ చేయడం. ఇప్పుడు మన ఇంట్లో ఎవరికన్నా సపోజ్ హార్ట్ అటాక్ వచ్చి ఎవరన్నా కుటుంబ సభ్యులు ఏది డబ్బు సంపాదించే వాళ్ళే పడిపోయి ఉంటే వాళ్ళు దాని నుంచి కోలుకోవడానికి ఎట్లేదన్నా 6 నెలల్లో సంవత్సరం పట్టుద్ది ఏది ఒక కుటుంబానికి. అలాంటిది ఒక రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి అని అంటే ఎంత కష్టం. ఆ డబ్బులన్నీ పోగొట్టేసుకున్న తర్వాత కరోనా వల్ల దగ్గర దగ్గర డబ్బులు ఉన్న వాళ్ళు కూడా బ్రతకడానికి కావాల్సిన డబ్బులు దాసేసుకుని తినడానికి కూడా రూపాయి బయట పెట్టాల ఎవరు కూడా. అలాంటి పరిస్థితుల్లో ఈయన ఉన్నదంతా కూడా ఐసోలేషన్స్ అన్ని చాలా హ్యాపీగా చేశాడు. ఆ విషయంలో వెంటనే డెవలప్మెంట్ కావాలంటే ఎక్కడొచ్చుద్ది? జనాల్లో డబ్బులు లేవండి. మనకి ఆ రోజుల్లో బియ్యం ఇచ్చారు, గుర్తుందో లేదో, ఉన్న వాళ్ళందరికీ హ్యాపీగానే ఫీల్ అయ్యారు. కానీ ఆ బియ్యం కోసం ఎదురు చూసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు తెలుసా. వాళ్ళ గురించి ఎవరన్నా గుర్తుపెట్టారు అసలు? ఎంతసేపు వాళ్ళు సోమరిపోతులు చేస్తున్నారు, వీళ్ళు సోమరిపోతులు చేస్తున్నారు, ఇదంతా చాలా అజ్ఞానంగా మాట్లాడుతున్నారు.
అంటే అంత కరోనా టైంలో కూడా ఒక్క సంక్షేమ పథకం కూడా ఆపకుండా అన్ని అమలు చేశారు ఈయన.
ఏది ఆపలేదు, ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారని చెప్పుకోవచ్చండి.
ఖచ్చితంగా చెప్పొచ్చండి. ఎందుకంటే ఆయన నేను ఏదైతే చేస్తానన్నాడో అప్పు తెచ్చాడా, ఇంకోటి తెచ్చాడా, ఏం తెచ్చాడో తెలీదు. ఖచ్చితంగా చేస్తానన్న పనులన్నీ చేశాడు. ఇంకొక విషయం, వృద్ధాప్య పింఛన్లు అండి. వృద్ధాప్య పింఛన్లు ఎప్పుడన్నా మీరు అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలీదు. నేను ఒక విషయం చెప్తాను. నాకు తెలిసి ఊహ తెలిసిన తర్వాత కొంచెం పెద్దోళ్ళు అయిన తర్వాత మా పెళ్ళిళ్ళు అయ్యేసరికి వృద్ధాప్య పింఛన్ కోసం పంచాయతీ ఆఫీస్ దగ్గర పొద్దున్న వెళ్తే ముసలోళ్ళు సాయంత్రం దాకా కూర్చునేవాళ్ళు. అసలు ఎంత బాగా పడేవాళ్ళు అంటే నాకు తెలుసు ఆ విషయం. నేను చూస్తూ ఉండేవాడిని. పొద్దున్న వస్తే ముసుగేసుకుని ఆ ఎండలో కూర్చునేవాళ్ళు. ఈరోజు ఇంటికి వచ్చి 1వ తారీఖు అయ్యేసరికి కాలింగ్ బెల్ కొట్టి డబ్బులు ఇచ్చి మరీ వెళ్తున్నారండి.
ఎందుకు అయినా అలా ఎవరేమన్నారు, మేము ఇవ్వమన్నామని కూడా అంటున్నారు కదండి.
ఆ ఇవ్వమనే వాళ్ళు ఎవరికీ కూడా ఈ డబ్బుతో అవసరం లేదు. ఆకలేసినోడికి ఆ డబ్బు విలువ తెలుస్తుంది. ఇప్పుడు ఈ పైకడ సోంబేరు మాటలు చెప్తారు చూశారు, ఆ మాట్లాడే వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అంటే పడకపోవడము, లేదంటే వాళ్ళకి డబ్బులు అవసరం లేకపోవడము. ఈ 3000 రూపాయల డబ్బులు అనేది వాళ్ళ ఒక నెలంతా ఏదంటారు బతకడానికి సరిపోతుంది అసలు. అలా ఇప్పుడు ఈ మాట్లాడే సోంబేరు మాటలు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఆ పొజిషన్లో ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఆ విలువ తెలుస్తుంది. 3000 రూపాయలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు తెలుసా.
సరే అండి, రానున్న రోజుల్లో మళ్ళీ ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకైతే ఈ గవర్నమెంట్కి ఈ తప్పేం చేయలేదు ఈ గవర్నమెంట్, కాకపోతే పరిస్థితులు అనుకూలించలేదు కాబట్టి ఈయన చేయగలిగింది ఏది చేయలేదు. సంక్షేమ పథకాలు అంటారా, ఇండస్ట్రీస్, కొన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, కొన్ని ఇండస్ట్రీస్ రాలా. కాకపోతే బురద చల్లడం అనేది ప్రతి గవర్నమెంట్కి అలవాటు అయిపోయింది. ఇది ఎట్లా అయిపోయిందంటే ఒక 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 చిన్న పిట్టకథలు ఉన్నాయి చాలా. ఇప్పుడు మనం దారంటే వెళ్తున్నాం అనుకోండి, ఒకడు ఆకాశం వెంక చూస్తూ ఉంటాడు, ఆడు ఎందుకు చూస్తున్నాడో ఆడికి తెలియదు. ఆటోమేటిక్గా వెనకాల వాళ్ళందరూ వచ్చి ఏం చూస్తున్నాడు ఆడు అని ఇంకొకటి చూస్తాడు, ఆడు చూస్తున్నాడని ఈడు అట్టట్టట్టట్ట 100 మంది చూస్తారు. ఆఖరికి ఫస్ట్ చూసినాడు ఏం కనపడలేదని వెళ్ళిపోతూ ఉంటాడు. సేమ్ ఈ సిచ్యువేషన్ కూడా అట్టాగే జరిగింది. ఏంటంటే ఈ గవర్నమెంట్ సోమరపోతులు చేసింది, ఈ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు లేవని చెప్పి ఎవడో ఒకడు అన్నాడు. ఆ ఒకడిని పట్టుకుని 100 మంది ఓహో అది నిజమేనేమో, అది నిజమేనేమో, అది నిజమేనేమో, ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా అదే నెగిటివిటీలో ఉండిపోయింది అంతే. అంతే తప్ప స్వతహాగా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరో కూడా దీన్ని, ఇప్పుడు నేను లబ్ధి పొందుతున్నాను సపోజ్ అనుకుందాం, ఈ లబ్ధి పొందిన వాళ్ళు కూడా వాళ్ళు ఎవరు 10 మంది వీళ్ళు ఎదవా ఎదవా అంటున్నారు అనుకోండి, 11వ వాడు ఈ నిజాయితీపరుడు అంటే వాళ్ళందరూ కలిపి ఎక్కడ తిడతారా అన్న ఉద్దేశం మీద ఈ 11వ వాడు కూడా ఈడు ఎదవే అని చెప్పి అనాల్సిన పరిస్థితి అయిపోయింది. జనం అందరూ కూడా అదే, తెలిసో తెలియకో ఒకడు ఎదవ అన్నాడు అనుకోండి, రెండో వాడు కూడా ఎదవ అంటాం మొదలు పెట్టేశారు. అంతే తప్ప ఏది నిజం ఎంతవరకు పేదవాళ్ళ ఇళ్లలోకి వెళ్తే తెలుసుద్ది సంక్షేమం ఉందా లేదా అనేది.
మరి ఇప్పుడు ప్రతిపక్షాలే కాకోకుండా మరి షర్మిల గారు మొన్న కాంగ్రెస్ పార్టీ చైర్మన్గా ఆమె పగ్గాలు చేపట్టారు. ఆమె మన ఏపీలోకి వచ్చేసి ఆవిడ కూడా అసలు ఈ ప్రభుత్వం ఏమి అభివృద్ధి చేసిందని చెప్పేసి కూడా సీఎం గారిని అనేక రకాలుగా విమర్శించారు. దాన్ని ఎలా చూడొచ్చండి?
ఒక విషయం చెప్పమంటారా? మనకి ఒక ఆటల పోటీలో దిగినప్పుడు ప్రత్యర్థులు ఇద్దరు ఉంటారు. అవతల వాడు మన ఫ్రెండ్ అయినా సరే ప్రత్యర్థే. మనం యువతల యుద్ధానికి దిగిపోయాం, అవతల ఇంకొకడు ఉన్నాడు. అవతల ఒకడు యువతల ఒకడు ఉన్నప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రత్యర్థే కాబట్టి వాడి మీద నెగిటివిటీ చేస్తేనే, లేకపోతే వాడి మీద యుద్ధం గెలవాలంటే మనం ఆడాల్సిందే. అలాగే ఇప్పుడు ఆవిడ కూడా ఇప్పుడు ఒక పార్టీలో నుంచి ఇంకో పార్టీలోకి వచ్చింది. ఆవిడకి ఏమంటారు, ఇంప్రెషన్ పెరగాలన్నా గవర్నమెంట్ మీద యాంటీ చెప్తేనే వాళ్ళ వైపు ఆలోచిస్తారు జనం, అంతే తప్ప అప్పుడు అంతకుముందు మా అన్నయ్య మంచి చేస్తాడని చెప్పేసి ఓ ఏదంటారు జగనన్న వదిలిన బాణం అని తిరిగింది. మరి ఎవడి కోసం తిరిగింది? వాళ్ళ అన్నయ్య మంచి చేస్తాడని ఆలోచన ఉండబట్టి తిరిగింది. తిరిగిన తర్వాత ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వాళ్ళ అన్నదమ్ముల కుటుంబ సమస్యలు ఏ ఉన్నాయి, అయిపోయింది. వాళ్ళు మొన్నటిదాకానే తెలంగాణ రాష్ట్రంలోకి వెళ్ళి నాది తెలంగాణ కోడల్ని తెలంగాణ బిడ్డని ఏదో సంథింగ్ చెప్పింది. అక్కడేం అవకాశం దొరకలేదు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసింది ఈవిడ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆంధ్ర కోడలని అని చెప్తుంది, కూతురునని చెప్పొద్దా ఆంధ్ర?
ఆమె చెప్తుంది, నేను తెలంగాణ కోడల్ని, అది నా మెట్టినిల్లు, అక్కడ ఒక అవినీతి మంతుడిని గద్దె దించేశాను, మళ్ళీ ఇది నా పుట్టినిల్లు, ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా అని చెప్పేసి ఆమె డైరెక్ట్గా అనుకోకుండానే ఇండైరెక్ట్గానే అంటున్నారు. అంటే ఈ ప్రభుత్వాన్ని కూడా పడగొడతానని. దాన్ని ఎలా చూడొచ్చు?
విషయం ఏంటంటేనండి, ఇందాక చెప్పాను కదా ప్రత్యర్థులని. ఇప్పుడు ఈయన పొజిషన్లో ఉన్నాడు, ఆవిడ అపోజిషన్లో ఉంది. అపోజిషన్ పార్టీలోకి ఇప్పుడు లాస్ట్ టైము ఆయనతో మాట్లాడిన టైంలో వాళ్ళ అన్నయ్య జైల్లో ఉన్నప్పుడు ఈవిడ తిరిగింది. ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు అదే పార్టీలోకి ఆవిడని ఆహ్వానించారు. ఆహ్వానించినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఆవిడ ఒక పార్టీకి లీడర్ అయిపోయారు. ఆంధ్రప్రదేశ్కి పిసిసి చీఫ్ అయింది. చీఫ్ అయినప్పుడు ఏంటి, ఆటోమేటిక్గా అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వ్యతిరేకించాలంతే. ఆ అపోజిషన్లో ఉన్న వాళ్ళు చక్కగా మంచిగా పరిపాలన చేస్తున్నారంటే వీళ్ళ ఓట్లు పడతాయా? పడవు. కాబట్టి ఏం చేస్తారు, అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి అనాల్సిందే, తిట్టాల్సిందే. సేమ్ సిచ్యువేషన్, ఆవిడ పగ్గాలు కావాలి అనుకుంటే అపోజిషన్లో ఆవిడకి వాళ్ళ అప్పచెప్పిన బాధ్యతలు నెరవేర్చాలి అనుకుంటే ఖచ్చితంగా అపోజిషన్లో ఎవరున్నా అన్నయ్య అయినా తమ్ముడైనా తాత అయినా నాన్నైనా తిట్టాల్సిందే. అది పార్టీ బాధ్యత అంతే.
నేను ఎవరు వదిలిన బాణాలని కాదు, నేను రాజన్న బిడ్డనే అని చెప్పేసి కూడా ఆవిడ చెబుతున్నారు.
ఆవిడ నోటితోనే ఆవిడ అందే జగనన్న వదిన బాణం అని చెప్పి. మనం ఏమన్నా అన్నామా? జనం ఏమన్నా అన్నారా మీరు ఎక్కడి నుంచి వచ్చారని? జగనన్న వదిలిన బాణాన్ని అని ఆవిడే చెప్పింది రాష్ట్రం అంతా కూడా. ఆవిడ చెప్పిన తర్వాత మనం కాదంటాక ఎవరు? ఈ రోజు వచ్చింది, ఆ రోజు సిచ్యువేషన్ అది, ఈ రోజు సిచ్యువేషన్ ఇది. రేపొద్దున వాళ్ళ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసిపోయారనుకో, రేపొద్దున ఇటు నుండి అటు వెళ్ళిపోతారు. రాజకీయ నాయకులు ఎవరైనా నమ్మటానికి లేదండి. నిన్న ఈ పార్టీలో ఉన్నాడు, తెల్లారిపాటికి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. అసలు అది మరి అసలు ఆ చట్టం ఏదైనా తీసుకొస్తే గవర్నమెంట్ ఒక పార్టీలో ఉన్నవాడు ఇంకో పార్టీలోకి వెళ్ళడానికి వీలు లేదని చెప్పి, అది అసలు నిన్న చూడండి, నిన్న కాక మొన్న ఎంపీగా యువతలు ఉన్నారు, తెల్లారిపాటికి అటు వెళ్ళిపోయారు. ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నారు, తెల్లారిపాటికి అటు వెళ్ళిపోయారు.
అవును, ఇప్పుడు ఈవిడ రావడం వల్ల మరి ycp నుంచి అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఈవిడ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందండి.
ఏమండి, ప్రతి దాంట్లోనూ కూడా అసంతృప్తి అనేది కామను. ఎందుకంటే ఒక ఇంట్లోనే కొన్ని వస్తువులు తీసుకొచ్చిన తర్వాత ఏదన్నా తిని బండారాలు అనుకుందాం, ఒకటి తినేవాడు ఉంటాడు, ఒకటి తినలేనివాడు ఉంటాడు, నోరు గలవాడు ఉంటాడు, నోరు లేనివాడు ఉంటాడు. నోరు గలవాడు ఏం చేస్తాడు, గబగబా లాక్కుని తినగలుగుతాడు. నోరు లేనివాడు ఏం చేస్తాడు, కొంచెం స్లోగా అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఆడేమంటాడు, అప్పుడు మాట్లాడు, ఆఖరిని అంతా అయిపోయిన తర్వాత అంటాడు, అమ్మో నాకు 2 లడ్డూలు పెట్టావు, ఆడికి ఒకటి పెట్టావు, అది ఇది అని చెప్పి సంథింగ్ అంటాడు. ఇది కూడా అదే పరిస్థితి. ఏ గవర్నమెంట్లో అయినా సరే నోరు కలిగిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పవర్ కలిగినోడని కాదు, పవర్ లేనోడని కాదు, వెళ్ళి చాకచక్యంగా పనులు చేయించుకున్నవాడికి జరిగినాయి, చాకచక్యంగా పనులు చేయనోడికి జరగలేదండి. ఇప్పుడు అందుకని వేరే వాడి మీద నాకు ఇది చేయలేదు అది చేయలేదు అంటే తప్పు. అదే ఆ నాయకుడికి ఉండాలి. మా నియోజకవర్గానికి ఏదో రకంగా 1కి 10 సార్లు తిరిగి అభివృద్ధి పనులు చేయాలని 1కి 10 సార్లు తిరిగితే 11వ సారి అని చేస్తారుగా. ఏమో ఒకసారి అడిగాము ఇవ్వట్లేదు వాళ్ళు, మనకెందుకు లేదు తలపోటు అని చెప్పి ఇంట్లో కూర్చుంటే ఎవడు చేస్తాడు? అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు అంటారు. ఇది అంతే.